OG పారిపో, పో పో పారిపో. ఇప్పుడే ఒక కొత్త ఆయుధం వచ్చింది, మిరాయ్. ఆ మిరాయి ఆయుధం ఎదురుగా మీ పవర్ సరిపోదు. గత 50 ఏండ్ల నుంచి సినిమా ప్రేక్షకుడిగా నాకు తెలుసు, ఒక బ్రహ్మాండమైన హిట్ సినిమా వస్తే దాని ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని సినిమాల మీద ఉంటుందని చరిత్ర చెప్తున్నది. అలనాటి అల్లూరి సీతారామరాజు వచ్చినప్పుడు ఈవెన్ కృష్ణా సినిమాలో 17 సినిమాలు ఫ్లాప్ అయినాయంట. అదే రకంగా అడవిరాముడు సినిమా వచ్చినప్పుడు 70 రోజుల వరకు ఏ సినిమా ఒక్క కనీసం ఆవరేజ్గా ఆడలేదంట. ప్రేమాభిషేకం వచ్చిన తర్వాత 100 రోజుల వరకు దాని ప్రభావం ఉండింది. బాహుబలి, ఈ రకంగా ఎన్నో సినిమాల ప్రభావం ఆ తర్వాత సినిమాల పైన బ్రహ్మాండంగా పడింది. ఇప్పుడు మీ OG సెప్టెంబర్ 25 వస్తుంది అంటున్నారు. మీరు మిరాయిని చాలా తక్కువగా అంచనా వేసినట్టుంది. మిరాయి ఆర్డినరీ హిట్ కాదు, ఆర్డినరీ సినిమా కాదు. అందులో ప్రత్యేకమైన దైవబలం ఉన్నట్టు అనిపిస్తున్నది. స్పిరిచువల్ మూవీ, అన్ని హంగులతో కూడిన మూవీ. బహుశా మీరు OG వచ్చిన తర్వాత ఆ థియేటర్లు నుంచి తొలగించవచ్చు మీ పవర్ చూపించి, లేదా మీ సినిమాకు 1000 రూపాయల టికెట్ పెట్టి స్పెషల్ షోలు వేయించి 3 రోజులు బ్రహ్మాండంగా కలెక్షన్ చేసే ప్రయత్నాలు మీరు ఉండవచ్చు. కానీ సూర్యరశ్మిని అరచేతితో ఆపలేరు. మిరాయి ఆయుధం ఎదురుగా మీ పవర్ సరిపోదు. ఎందుకంటే ప్రజల్లో చొచ్చుకుపోతుంది. ఇది ఆర్డినరీ పెద్ద పెద్ద బడ్జెట్ సినిమా కాదు ఇది. మీలాగా ఇప్పుడు మీజీ OG 250 కోట్లు తీస్తున్నారు ఏదో అంటున్నారు. ఇది ఏ 50, 60 కోట్లతో తీశారు. ఈ సినిమా ఇంకా ప్రజల్లోకి వెళ్లేందుకు ఇంకొంచెం టైం పడుతుంది, ఒక వారం టైం పడుతుంది. ఆ వారంలో మీ సినిమా రావచ్చు. అప్పుడు ప్రేక్షకుడు రెండు సినిమాలు టాలీ చేసి చూస్తాడు, మిరాయి బాగుందా లేక OG బాగుందా అని. ఖచ్చితంగా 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 మిరాయి బాగుంది అంటారు. మీరు పెంచిన రేట్లు తప్ప, ఆ దోచుకోవడం తప్ప ఇంకేమీ మీరు సాధించేది ఉండదు. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు. మిరాయి ఎదురుగా మీరు ఆగలేరు. ఆగడం ప్రయత్నించినా కూడా తప్ప. ఒకవేళ అనుకుందాం, దాదాపు 80% థియేటర్లు తొలగించారు అనుకుందాం. మిరాయి సినిమాని మీ పవర్తో, మీ రాజకీయ సినీ బ్యాక్గ్రౌండ్తో సినిమాను థియేటర్ల నుంచి ఫుల్ అవుతున్నా తీసేశారు అనుకుందాం. కానీ అక్కడక్కడ ఉంటుంది, ఎందుకంటే మొత్తం 100% మీరు వేయలేరు కదా. మీ సినిమా రెండవ రోజు నుంచే కొంచెం చప్పగా ఉంది అంటారు, బాగున్నా కూడా. సినిమా బాగున్నా కూడా చప్పగా ఉంది అన్న తర్వాత రెండో రోజు నుంచి వెతుకుతారు మిరాయ్ ఎక్కడుందని. తిరిగి ఆ సినిమా హౌస్ఫుల్ కావడం మొదలు పెడుతుంది. అప్పుడు మిమ్మల్ని కేర్ చేయరు ఎవరో, డిస్ట్రిబ్యూటర్స్ కానీ థియేటర్ ఓనర్లు కానీ. ఆ సరే చూసాంలే అని చెప్పి ఈ థియేటర్లు పెంచుతారు. ఉదాహరణకు సెప్టెంబర్ 25 మీ సినిమా వస్తున్నది అనుకుందాం. సెప్టెంబర్ 30 తేదీన చూసి టాలీ చేసుకుంటే, 31, 1వ తేదీ అక్టోబర్ 1, 2 టాలీ చేసుకుంటే మిరాయి థియేటర్లు ఫుల్ అవుతూ ఉంటాయి, మిరాయి థియేటర్లు పెరుగుతాయి, OG కాదు. అసలు OG release కావడం మిరాయికు మంచి ప్లస్ పాయింట్. అంత పెద్ద సినిమానే జనం ఆ అని కేర్ చేయలేదు అంటారు. సో ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆలోచించండి. ఆలోచించి మీ మిరాయి సినిమాకు సపోర్ట్ చేసి, ఇంత గొప్ప సినిమా, ఈ సినిమా ఎదురుగా మేమే డెలిబరేట్గా కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటున్నాం, ఈ సినిమా మరింత ప్రచారం కావాలని. ఎందుకంటే హనుమాన్ సినిమా ఆర్డినరీ హిట్ కాదు. ఆ రోజుల్లోనే ఆ సినిమా 100 కోట్లు దాటింది. ఇది ఒక భారతదేశంలోనే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పలు రాష్ట్రాల్లో ఈ సినిమా పేరు వస్తున్నది అని నేను హిందీ రివ్యూస్ కూడా చూశాను. శర్మానా హై బహుత్ అచ్చా నికాలే అని వాళ్ళు కూడా చాలా బాగా అప్రిషియేట్ చేశారు. ఇంకా నిదానంగా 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 దీని యొక్క టాక్ పెరగడమే కానీ తగ్గడం ఉండదు. సినిమా అంత బాగుంది, నేను చూశాను థియేటర్లో అలా నోరు తెరుచుకుని చూస్తున్న సినిమా అంతా జనం ఏదో థియేటర్లో జై శ్రీరామ్ అని అరిచారు కూడా. ఆ భక్తితో పాటు యాక్షన్స్, మూమెంట్స్, కామెడీ అన్ని హంగులతో నిండిన సినిమా. సో ఈ సినిమాకు పోటీ వద్దు, దయచేసి మీరు మీ సినిమాను పోస్ట్పోన్ చేసుకోండి. చెప్పేది వినండి, ఎందుకంటే నిజాలు చేదుగా ఉంటాయి. నాకు తెలుసు భవిష్యత్తు ఎలా ఉంటుందో. సో ఒక నిర్ణయం తీసుకోండి.